Hi friends, welcome to my channel. ఈరోజు పోన్ పప్పు చారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయ దంచి ఉంచుకోవాలి.
పెసరపప్పు కడిగి పక్కన పెట్టుకోవాలి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డను మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ తొందరగా వేగిపోతుంది. అందుకే ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా కరివేపాకును కూడా వేగిపోనివ్వాలి. కరివేపాకు వేగిన తర్వాత వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న ఎల్లిపాయ జీలకర్రను కూడా అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. ఎల్లిపాయ జీలకర్ర వేయడం వల్ల టేస్ట్, పప్పులో ఎల్లిపాయ జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది. వేగిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు అందులో ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని అందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి.
ఉప్పు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, ఇంకా ఉడకలేదు. దాన్ని ఇప్పుడు ఈ పప్పు ఉడికేలోపు మనం చారు పోపు పెట్టుకుందాము. దానికి ముందుగా చింతపండు నుండి రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకోవాలి. అందులో ఒక స్పూను మిరపగింజలు వేసుకోవాలండి. మా బాబుకు మిరపగింజలు అంటే ఇష్టం, అందుకే రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా గోలిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, జీలకర్ర గోలిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ముందుగా దంచుకున్న వెల్లిపాయను కూడా అందులో వేసుకోవాలి. అది వేగిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకు వేసుకోవాలండి. కొత్తిమీర ఆకు వేగిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక చిటికెడు మెంతి పొడి కూడా వేసుకోవాలి. మెంతి పొడి వేసుకున్న తర్వాత ఒక పసుపు కూడా వేసు
వేసుకొని ఇప్పుడు ఈ పోపుని చారులో మనం కలుపుకున్న చారులో వేసుకోవాలండి. దాంట్లో మనకు సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చారు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పప్పుని చూద్దామండి. పప్పు మూత తీసి చూడండి, ఇంకా ఉడకలేదండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర ఆకు వేసి మూత పెట్టుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత పప్పు ఉడికిపోయిందండి.
ఉడికిపోయిందండి. పోని పప్పు రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.